ఒక్క క్షణం ఆగితే తప్పించుకునే పోయేది. క్షణం ఎంత పని చేసిందోనని ఆమె బాధపడుతుంది. అలవాటైన పని కొన్నిసార్లు ప్రమాదాన్ని కూడా తెస్తుంది. ఇలా వెళ్ళి అలా తెచ్చేస్తే సరిపోతుందని భావించిన ఆమె కథకు యాంటీ క్లైమాక్స్ అయింది. నేరాలు చేసేవారు ప్రతిసారి సాక్ష్యాలు లేకుండా నేరం చేస్తారు. కానీ కొన్నిసార్లు నేరం చేసిన వారు ఎలాగైనా దొరుకుతారు. ఎందుకంటే నేరం నేరమే కాబట్టి. కన్నడ నటి రన్యారావు ఉదంతం కూడా అలాంటిదే. కర్ణాటక సీనియర్ ఐపీఎస్ అధికారి కుమార్తె రన్యారావు బెంగళూరులోని విమానాశ్రయంలో దుబాయ్ నుంచి వస్తూ బంగారంతో దొరికిపోయారు. వాస్తవానికి ముందస్తు ప్రణాళికలో భాగంగా ఒక చెకింగ్ వద్ద ఆమెకు క్లియరెన్స్ లభించింది. కానీ మరో చెకింగ్ వద్ద అధికారుల నిఘాలో దొరికిపోయింది. బయటకు వచ్చేందుకు ఎంట్రీ ద్వారం ముందు రన్యారావును అధికారులు అరెస్టు చేయడంతో ఈ గుట్టంతా బయటపడింది. Directorate of Revenue Intelligence D R I బృందం రన్యారావును ఆపి చెకింగ్ చేయడంతో అక్రమంగా తరలిస్తున్న పన్నెండు కోట్ల రూపాయల విలువైన బంగారు కడ్డీలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రెండు వేల పద్నాలుగులో రన్యారావు కన్నడ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. మాణిక్యాతో కెరీర్ను ప్రారంభించింది. జూన్ రెండు వేల పదిహేనులో రన్యారావు రెండో చిత్రం వాగాలో విక్రమ్ ప్రభు సరసన నటించింది. ఆ మహిళ ప్రధాన పాత్రలో ఆకట్టుకుంది. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో విడుదలైన హాస్య చిత్రం పటాకీలో పాత్రికేయురాలు పాత్ర పోషించి మెప్పించింది. పదేళ్ల వ్యవధిలో కేవలం మూడు చిత్రాల్లో మాత్రమే ఆమె నటించింది. అనుకోకుండా బంగారం స్మగ్లింగ్ చేస్తూ వార్తల్లో నిలిచింది. సోమవారం ఎమిరేట్స్ విమానంలో దుబాయ్ నుండి బెంగళూరు వచ్చిన ఆమెపై అధికారులు నిఘా పెట్టారు. ఆమెతో పాటు ఇద్దరు వ్యక్తులు బ్రీఫ్ కేసుల్లో బంగారం స్మగ్లింగ్ చేస్తున్నారన్న ఆరోపణలతో ఆమెపై కన్నేశారు. కెంపేగౌడ విమానాశ్రయంలో దాదాపుగా భద్రతను క్లియర్ చేయడంతో తప్పించుకునేందుకు ఆమెకు మార్గం లభించింది. అయితే స్మగ్లింగ్ ప్రయత్నం గురించి నిర్దిష్ట సమాచారంతో డిఆర్ఐ బృందం ఆమెను ఆపి సోదాలు చేయడంతో ఈ అసలు విషయం బయటకు వచ్చింది. రన్యారావును చెకింగ్ చేస్తున్న సమయంలో ఆమెతో ఉన్న వ్యక్తి వద్ద పద్నాలుగు పాయింట్ రెండు కిలోల బరువున్న బంగారు కడ్డీలు లభించాయి. కస్టమ్స్ చట్టం పంతొమ్మిది వందల అరవై రెండు నిబంధనల ప్రకారం పన్నెండు పాయింట్ ఐదు ఆరు కోట్ల విలువైన బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్టు డిఆర్ఐ ఓ ప్రకటనలో తెలిపింది. అయితే రన్యారావు గల్ఫ్ దేశాలకు తరచుగా వెళ్లి రావడాన్ని అధికారులు గుర్తించారు. దీంతో ఆమెను డిఆర్ఐ రాడార్లో ఉంచారు. సీనియర్ ఐపీఎస్ అధికారి మొదటి భార్య మరణించడంతో రన్యారావు తండ్రి రెండో వివాహం చేసుకున్నారు. మొదటి భార్య ఇద్దరు కుమార్తెల్లో ఒకరు.